C C live ఛానల్కు స్వాగతం. నా పేరు మల్లికార్జున. సిఐటియు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. జిల్లా పన్నెండవ మహాసభలు విజయవంతం కావడంతో కార్మికులకు వాళ్ళ అభినందన తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక చట్టాలను తెస్తున్నారని, వాటికి వ్యతిరేకంగా భవిష్యత్తులో ఉద్యమాలు నిర్వహించాలని కమిటీ తీర్మానం చేసిందని తెలిపారు. నెల్లూరు జిల్లా తోటపల్లిగూడూరు మండలం నరుకూరులో సిఐటియు పన్నెండవ జిల్లా మహాసభలు జరిగాయి. ఈ సందర్భంగా నూతన కమిటీ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు అజయ్ కుమార్ పాల్గొన్నారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు టివివి ప్రసాద్, ఉపాధ్యక్షులు ఎస్కే రహీనా బేగం, సురేష్, అల్లాడి గోపాల్, కార్యదర్శి ఎం రాజా, కోశాధికారి దుగ్గిరాల అన్నపూర్ణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క పని గంటలు ఎనిమిది గంటలు అనేది మొత్తం ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. మన భారతదేశంలో కూడా దాదాపు పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి ఈ ఎనిమిది గంటల పని విధానం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బీజేపీ ఏ చిలక పలుకులు పలకతా ఉందో ఆ యొక్క పని గంటల్ని ఈరోజు అఫీషియల్గా పది గంటల పని ప్రతి కార్మికుడు చేయాలనేటటువంటి తీర్మానం మన క్యాబినెట్ చేయడం సిగ్గుచేటు. అట్లాగే అవసరమైతే పదమూడు గంటలు కూడా పని చేయించుకునేటటువంటి పరిస్థితిని కూడా పెట్టారు. అంటే పది గంటలు మ్యాండేటరీ, అవసరమైతే పదమూడు గంటలు కూడా చేపించుకోవాలా అనేటటువంటి తీర్మానాన్ని మేము ఖండిస్తున్నాం. దానికి వ్యతిరేకంగా కూడా పోరాడుతూ ఉన్నాం. ఆ పూర్వ రోజుల్లోనే ఇరవై నాలుగు గంటల్ని మూడు భాగాలుగా చేశారు. ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటలు మన కుటుంబ అవసరాలు, ఎనిమిది గంటలు రెస్ట్, మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు గంటలు. ఆ రకమైనటువంటి సైంటిఫిక్ మెథడ్ని ఈరోజు కాలరాసి పని గంటలు పెంచి యజమానులకు అనుకూలంగా ఈ నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రపంచంలో చాలా దేశాలు, ముఖ్యంగా సోషలిస్టు దేశాలు ఐదు గంటల పనే చేస్తున్నారు, వారానికి ఐదు రోజులే చేస్తున్నారు. మరి అట్లా సైన్స్ డెవలప్ అయ్యే కొంది పని భారాన్ని, పని గంటల్ని తగ్గించుకునేటటువంటి స్థితిలో సోషలిస్టు ప్రపంచం ఉంటే, మరి పెట్టుబడిదారీ ప్రపంచం ఈ రకంగా దోపిడీ కూడా పని గంటల విషయంలో కూడా చేస్తూ ఉండేదాన్ని మేము ఖండిస్తున్నాం.
సిఐటియు జిల్లా మహాసభలు నరుకూరులో జరిగి ఈ మహాసభల్లో పలు తీర్మానాలని చేయడం జరిగింది. ప్రధానంగా రవాణా రంగం కుదేలవుతున్నటువంటి ఈ తరుణంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం స్త్రీశక్తి పథకం మీద ఆటో కార్మికులను అడ్డివీట్ చేసింది. వారిని ఆదుకోవాలి, వారికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలనేది ఈ మహాసభలో తీర్మానించాం. దీంతోపాటు ఎఫ్సి చేసేటువంటి పద్ధతిని పూర్తిగా ప్రభుత్వం విరమించుకొని దీన్ని ప్రైవేట్ ఏజెన్సీలకి ఇచ్చేశారు. ఇది ఏటీఎస్ సెంటర్లో పెట్టి ఎఫ్సీ చేయాలనుకుంటే ఏ వెహికల్ అయినా సరే ఎఫ్సీ పోవాలనుకుంటే ఆ ఎఫ్సీ చేసే సిస్టాన్ని ప్రైవేట్ ఏజెన్సీలకి ఇవ్వడం వల్ల వాళ్ళు జోబులు నింపుకుంటున్నారు తప్పితే రవాణా రంగ కార్మికులకి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. ఈ ఏటీఎస్ సెంటర్లు రద్దు చేయాలని, అదేవిధంగా ఎఫ్సీ చేసేటువంటి ఈ పద్ధతిని ప్రైవేట్ ఏజెన్సీలకు ఇవ్వకుండా ప్రభుత్వమే నిర్వహించాలనేటువంటి తీర్మానాన్ని ఈ మహాసభల్లో మేము తీసుకొని వచ్చాం. దీంతోపాటు కర్రేడు రైతులు, భూములు కోల్పోతున్నటువంటి కర్రేడు రైతులు వాళ్ళు ఇండో సోలార్ కంపెనీకి వ్యతిరేకంగా మేము భూములు ఇవ్వము, మేము భూములు ఇవ్వము, ఈ పరిశ్రమ మాకు వద్దని చెప్పి గ్రామ గ్రామాలు పంచాయతీలు తీర్మానం చేసిస్తున్న ప్రభుత్వం మొండిగా ఈరోజు భూముల్ని కార్పొరేట్లకు అప్ప అప్పజెప్పాలని చూస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా కూడా కర్రేడు రైతులకు మద్దతుగా నిలబడాలని చెప్పి ఈ మహాసభల్లో మేము తీర్మానం చేయడం జరిగింది. దీంతోపాటు కార్పొరేట్లకి కారు చౌకగా అప్పజెప్పినటువంటి ఈ జిల్లాలో భూములు ఉన్నాయి. నేలటూరు దగ్గర అప్పజెప్పినటువంటి రిలయన్స్కి కానీ, అదేవిధంగా జెన్కో అక్కడ కిసాన్ సెజ్లో ఉండేటువంటి భూముల్లో కానీ, వీటన్నిటిలో వెంటనే పరిశ్రమలు స్థాపించి స్థానిక యువతకి ఉపాధి కల్పించాలని చెప్పి తీర్మానం చేయడం. దీంతోపాటు కోవూరు షుగర్ ఫ్యాక్టరీలో కార్మికులకి వేతనాలు బకాయిలు ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్ర అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి గారు తీర్మానం చేశారు, వారికి మేము జీతాలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. ప్రకటించి ఇప్పటికి నాలుగు నెలలు గడుస్తున్నా సరే అది అమలుకు నోచుకోలేదు. స్వయాన ఈ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి షుగర్ ఫ్యాక్టరీ రైతులు కార్మికులు మేము ఆదుకుంటాం అని చెప్పి చెప్పారు తప్పితే దాని గురించి ఇప్పుడు కూడా ఒక అడుగు కూడా ముందుకు వేయకపోగా ఆ షుగర్ ఫ్యాక్టరీని ఇంకా మేము పునఃప్రారంభించాం, దాన్ని మేము ఆ ఆ భూములన్నింటినీ మేము ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పేస్తాం అనేటువంటి ఒక పద్ధతిని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తుంది. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. వెంటనే షుగర్ ఫ్యాక్టరీలో పెండింగ్లో ఉండేటువంటి బకాయిలు వెంటనే ఇచ్చి చెల్లించాలని చెప్పి, షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరించాలని చెప్పి ఈ జిల్లా మహాసభలో మేము తీర్మానించడం జరిగింది. స్కీమ్ వర్కర్ల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ తీర్మానం చేశాం. దీంట్లో ప్రధానంగా రేపు పదిహేనవ తేదీ నుంచి విద్యుత్ రంగ కార్మికులు సమ్మెలోకి పోతా ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలని, డైరెక్ట్ వేజ్ ఇవ్వాలనేటువంటిది, వీటన్నిటి మీద రేపు పదిహేనవ తేదీ నుంచి విద్యుత్ కార్మికులు పోతున్నటువంటి సమ్మెకి సిఐటియు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ ఉంది. వారికి.
కొన్ని రాబోయే కాలంలో కార్మికులందరినీ సమాయత్తం చేసి ఐక్యంగా చేసి జిల్లాలో అనేక పోరాటాలకు రూపకల్పన చేయాల్సిన బాధ్యత మా కొత్త కమిటీ మీద జిల్లాలో ఉండే అన్ని సంఘాలు మా మీద పెట్టాయి. వాటిల్లో ప్రధానంగా స్కీమ్ వర్కర్లు, ఇప్పుడు మహిళలు అనేక మంది స్కీముల్లో పనిచేస్తూ ఉన్నారు. ఆ స్కీమ్ వర్కర్లకు సంబంధించిన సమస్యల్ని ఈ కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మొన్ననే మనుబోలు కేంద్రంకి వెళ్తే దాదాపు మూడు నెలలు అయింది విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యి, ఇంతవరకు మాకు మధ్యాహ్నం అన్నం వండి పెట్టే వాళ్ళకి బిల్లులు రాలేదు, జీతాలు వేయలేదని చెప్పి చెప్పుకొచ్చారు. అట్నే అంగన్వాడీలకు సంబంధించి నలభై రెండు రోజులు సమ్మె చేస్తే మాకంతా జీతాలు పెంచుతామని చెప్పేసి హామీలు ఇచ్చి తెలుగుదేశం వాళ్ళందరూ మా టెంట్ల చుట్టూ తిరిగారు వైసీపీ గవర్నమెంట్లో. మేము ఈరోజు ఒకటిన్నర సంవత్సరం దాటిపోతే ఇంతవరకు ఆ జీతాల పెంపుకు సంబంధించింది ఏది మాట్లాడడం లేదని చెప్పి స్కీమ్ వర్కర్లు అంగన్వాడీలు పక్క వాపోతా ఉన్నారు. అట్నే పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళు, మిగతా షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ అంటారు, సినిమా హాళ్ళల్లో, పెట్రోల్ బంకుల దగ్గర పనిచేసే వర్కర్స్ ఉంటే వాళ్ళ కనీస వేతనాలకు సంబంధించిన వేజ్ రివిజన్ జరిగి ఇప్పుడు రెండు వేల ఆరు రెండు వేల ఏడులో దాదాపు ఇరవై సంవత్సరాలు అయింది. వాళ్ళకందరికీ ఆనాటి రేట్ల ప్రకారం డిఏలు కలిపి కొంత కొంత శాలరీస్ ఇస్తూ ఉన్నారు. వాటిలన్నింటినీ రివిజన్ చేయాలని చెప్పేసి ఇటువంటి అనేక సమస్యలు ఆ కార్మికులంతా అక్కడ విస్తృతంగా చర్చించారు. వాటన్నిటి మీద రాబోయే కాలంలో రూపకల్పన చేసి ఉద్యమాల్ని మా కమిటీ ఉధృతం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ప్రసాదం.
శ్రీనివాసులు, ఇప్పుడు కొత్త నూతన గోగుల శ్రీనివాసులు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.
ప్రసాదం.